మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు కొండేపి మండలం నందు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి డీలర్లకు మేము ఈ ఈపీడిఎస్ యాప్ ద్వారా స్మార్ట్ రేషన్ కార్డులు పంపడం జరిగింది. అక్కడ నుంచి రేషన్ డీలర్లకు ఇవ్వడం జరిగింది. రేషన్ డీలర్లు వారి వారి షాపులోని ప్రజలను పిలిచి వాళ్ళు కూడా యాప్ ద్వారా, ఫేస్ యాప్ ద్వారా గ్రామ ప్రజలకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ స్మార్ట్, గతంలో మనకి రేషన్ కార్డు అంటే అది చాలా పెద్దదయ్యి అది వర్షానికి తడిచిన చిరిగిపోవటానికి ఆస్కారం ఉండి పాడయ్యే ఆస్కారం ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన స్మార్ట్ కార్డ్స్ చాలా యూజ్ అయ్యేటట్టు మనకి ఈ పాన్ కార్డు, ఏటీఎం కార్డు లాగా అందరికి ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకొని ప్రజలు సకాలంలో రేషన్ పొందే విధంగా చర్యలు తీసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం జారీ చేసిన స్మార్ట్ కార్డు, ఇందులో ఒక సైడు ఫోటో క్లారిటీ తోటి షాప్ నెంబరు, పేరు, వాళ్ళ పుట్టిన తేదీ, జెండరు, షాప్ నెంబరు, విలేజ్ మొత్తం ఉన్నాయి. వెనక సైడు ఒక బాక్స్ ప్రకారం వాళ్ళ కుటుంబ సభ్యుల డీటెయిల్ ఇవ్వడం జరిగింది. ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ కూడా వన్ నైన్ సిక్స్ సెవెన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా ప్రజలకి యూస్ఫుల్గా ఉండుద్ది. దీని ద్వారా ప్రజలు సకాలంలో రేషన్ పొంది పొందగలరని కోరుకుంటున్నాను. Thank you.
ఈ రేషన్ కార్డు ఇవ్వడం వల్ల ఏంటంటే స్పష్టంగా ఇందులో నెంబర్ పొందుపరచడం అయింది. లేకపోతే ఇదివరకు ఉన్న కార్డులో నెంబర్లు సరిగ్గా కనపడకుండా ఇబ్బంది పడేవాళ్ళు ప్రజలు. ఇందులో దీనివల్ల ఏంటంటే దీంట్లో టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం, సకాలంలో సరుకులు అందకపోతే మనం ప్రభుత్వానికి తెలియపరచవచ్చు, మన షాపులో దొరకలేదని. కాబట్టి ప్రజలకు అనుకూలంగా ఈ స్మార్ట్ కార్డు రూపొందించడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగపడుతుంది.